అలా మనకి చూసుకున్నట్లయితే సీఎం అధ్యక్షతన కొనసాగుతున్న క్యాబినెట్ భేటీ అనమాట. క్యాబినెట్ భేటీ అయితే ప్రజెంట్ కొనసాగుతోంది. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన క్యాబినెట్ భేటీ అయితే జరుగుతోందనమాట. Y S C M C M Y S Jaganmohan Reddy గారి అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం కొనసాగుతోంది. సచివాలయంలోని మొదటి బ్లాక్లోని క్యాబినెట్ సమావేశ మందిరంలో క్యాబినెట్ భేటీ అయితే అయిందనమాట. పలు కీలక అంశాలపై ప్రజెంట్ అయితే చర్చిస్తూ ఉన్నారు. పలు కీలక నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారు. ముఖ్యంగా మూడు వేల పెన్షన్ పెంపుపై నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే ఆరోగ్యశ్రీనేమో ఇరవై ఐదు లక్షలకు వర్తించే నిర్ణయం కూడా తీసుకోబోతున్నారు. కొత్త రేషన్ కార్డుల మంజూరుకు సంబంధించి ఆమోదం తెలపబోతున్నారు. తుఫాను నష్టము, ప్రభుత్వ సహాయంపై క్యాబినెట్ నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇలా వీటితో పాటు పలు కీలకమైన నిర్ణయాలు కూడా అయితే తీసుకుంటున్నారనమాట. సో ఇప్పుడు ఈ విధంగా మనకి ప్రజెంట్ అయితే కొనసాగుతుంది క్యాబినెట్ మీటింగు. సాయంత్రం కల్లా ఇది పూర్తవుతుంది. వచ్చిన వెంటనే పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.